నేను ఏదైతే విభూతులని భూతములని సృష్టించానో వాటిని రక్షించడమే దీక్ష అంటారట. అలాంటి దీక్షా కంకణాన్నిట మన కోసం స్వామివారు ప్రతిరోజు కళ్యాణోత్సవంలో ధరిస్తారట. ఆ దీక్షా కంకణాన్ని ఇప్పుడు స్వామివారు అభిమంత్రణ చేసి స్వామికి సమర్పణ చేసేటటువంటి ఘట్టం ముందు ఉన్నాం. అట్లానే దీని తర్వాత కళ్యాణోత్సవంలో అతి గొప్పదైనటువంటిది కన్యాదాన కార్యక్రమం. అలానే ఇక్కడ యజ్ఞం జరుగుతుంది. ప్రతి యజ్ఞం మన కోసం నిర్వహిస్తాం. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి యజ్ఞం కానీ, అక్కడ నాలుగు రోజులు జరిగేటటువంటి చతుర్వేద యజ్ఞం కానీ మనకు ఎటువంటి ఆవిర్భాగములతో కూడినటువంటి ఫలితాన్ని ఇస్తుందో స్వామివారి రక్షాబంధనం తర్వాత మనం తెలుసుకుందాం. స్వస్తిదా విశస్పతి వృత్రః విమృదో వసి
వృషేంద్ర పురయేతన స్వస్తిదా భయంకరః.
శుభగం శుభం.
శుభగం శుభం.
అంకురార్పణం వాద్యం. ఓం భూ అద్య పూర్వోక్తస్యాం భగవదాజ్ఞయా భగవత్ప్రీత్యర్థమఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రియపదే పురుషోత్తమస్య శ్రీభూ సమేత వెంకటేశ్వర స్వామిన్ వైవాహికాద్యాంగ సద్యోంకురార్పణం కృషి మధ్యే బ్రహ్మాణం.
బ్రహ్మచ
ఓం
ఇంద్రాయ నమః ఇదమాసనం. యమశరమక్షసేన ప్రాణానాం వాజో మాం యమమావాహయామి జలమావాహయామి
సమావాహయామి.
తేభ్యో
సమావాహయామి
వరుణాయ నమః.
కామకం గచ్చంతే
కుబేరాయ నమః ఇదమాసనం. ఆవాహ దేవతాయ నమః. పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, ఉపచారక మంత్రస్నానం సమర్పయామి. బ్రహ్మణే నమః, ఇంద్రాయ నమః, యమాయ నమః, వరుణాయ నమః, కుబేరాయ నమః.
పరిమళపత్ర పుణ్యపుష్పాణం సమర్పయామి. దివ్య శ్రీచందనం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. అర్చనా కైంకర్య సాఫల్యతాసిద్ధ్యర్థం సర్వదా సిద్ధం ఫలోపహారం నివేదయామి. పానీయం సమర్పయామి.
తాంబూల సర్వోపచారాన్ సమర్పయామి.
కోట్మేళం.
ఓమతో దేవతా
సహస్రమతగోరుహ
రత్నో
పావతే ప్రసోపతే ఫలనేన ఫలావుత పురాతన మండప దేవతాభ్యో నమః. తద్విష్ణో పరమం పరమం సదా పశ్యంతి సూరయః.
పుణ్యమోజ
గోవింద
గోవింద గోవింద.
స్వామివారి కళ్యాణోత్సవంలో స్వామికి జరిగేటటువంటి పన్నెండు విభాగాలలో కళ్యాణోత్సవం స్వామికి పూర్తవుతుందిట. దాంట్లో విశ్వక్సేనారాధనము అని మనం చేసే కార్యక్రమం పరిపూర్ణతను ఇవ్వాలి అంటే నిర్విఘ్నం లేకుండా ఉండాలట. ఉదాహరణకి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇక్కడ చక్కగా ప్రారంభం చేశాం మనం. స్వామివారికి సంబంధించినది, అట్లానే యజ్ఞ కార్యక్రమము, అలానే సనాతనమైనటువంటి సాంస్కృతికతను మనకు తెలియజేసేటటువంటి అతి గొప్పదైనటువంటి మరొక కార్యక్రమం. వీటన్నింటినీ సమతుల్యతతో సమ సంపూర్తిగా చేయడానికి మనకు నిర్విఘ్నత కావాలి. మనం చేసేదానికి ఎక్కడా విఘ్నం లేకుండా చూసేటటువంటి దైవం ఎవరు అంటేట ఇద్దరు ఉంటారట. ఒకటి విశ్వక్సేనుల వారు, రెండు విష్ణుమూర్తిట. వారి కార్యక్రమానికి కూడా విఘ్నత లేకుండా స్వామిని ఆరాధన చేసి మనలో భక్తి అంకురం ఎలా అయితే పుడుతుందో అలా పుట్టడం కోసం అంకురార్పణ కార్యక్రమాన్ని జరిపిస్తారు అర్చక స్వాములు. అలానే మనకి వివాహ కార్యక్రమాల్లో ఎలా అయితే వరపూజ కార్యక్రమం జరుగుతుందో స్వామికి చక్కగా ఉపచారాలను జరిపి స్వామికి రక్షాబంధనం చేస్తారు. కలౌ వెంకటనాయక నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలకి వెంకటేశ్వర స్వామి ఒక్కడే దైవంగా చెప్పబడుతున్నటువంటి పురాణం ఏం చెప్తోంది అంటే మనంట స్వామిని ప్రార్థన చేయడానికి రెండు కారణాలు ఉంటాయట. ఒకటి ఐశ్వర్యం గురించి, రెండు ఆయుర్దాయం గురించి. ప్రప్రథమంగా వీటిని కోరుకుంటారట ప్రతి మానవుడు కానీ జీవుడు కానీ. అందుకే ఆయన ఏం చెప్తారంటే, నా పేరులోనే వీటిని ఇమిడీకృతం చేసి మీరు పలికే విధంగా చేస్తాను పలకమంటాడట. ఏం చెప్తారట? వేం అమృత బీజస్తు కటం ఐశ్వర్యముచ్యతే. వేం అనేటటువంటి దాంట్లోట అమృత తుల్యమైనటువంటి అక్షర పుణ్యం ఉంటుందిట. సరే, కట అనేటప్పటికీ మనం ప్రార్థన చేసే ఐశ్వర్యాన్ని స్వామి ప్రసాదిస్తారట. అందుకే వెంకట నాయకుడు వైకుంఠాధిపతి అయినటువంటి వాడు ఆ మనందరికీ అందటం కోసం సప్తాద్రీశంలో ఉంటూ ఇలా రోజు నిత్య కళ్యాణాన్ని స్వామి తీసుకుంటూ మనకి కావలసినటువంటి విభూతులని అందిస్తారట. అలాంటి స్వామికి ఇప్పుడు రక్షాబంధనం చేస్తారు మనల్నందరినీ కూడా స్వామి దీక్షగా రక్షించడం కోసం. దాన్ని మనం ఒక్కసారి మనందరం మేము ఎన్నో మంత్రాలను చెప్తూ ఉంటాం, దాని అంతరార్థం కూడుకొని ఉంటూ ఉంటుందిట. ఆ మంత్రాలతో సమానమైనటువంటిది ఏంటి అంటే గావహ ఇంధుయతి. ఒక గోవుని తాను రక్షించడం కోసం, ఇందుమతిని వివాహం ఆడటం కోసం ఈ అక్షరాలను తాను సొంతం చేసుకున్నాడట. గోవింద అనేటటువంటి నామం మిగతా దైవములకు లేకుండా శ్రీనివాసమూర్తికి మాత్రమే ఉండటానికి కారణం ఆ నామ సార్థకతని ఆయన పూర్తి చేయటంట. అలాంటి నామాన్ని మనం గనక ఒక్కసారి పలికితేట ఏం చెప్తోందంటే కఠోపనిషత్తు కానీ అవి కానీ మనం పిలిచినంత మాత్రం స్వామివారి చెవికి అది వెళ్లే లోపుట మన వైపు తిరుగుతాడట, గోవింద అని మనం పలికే లోపు. ఎందుకుట? భక్త సులభుడుగా ఉన్నటువంటి ఆయనట కీర్తన ఎవరు చేస్తారు, భక్తి పారవస్యంతో ఎవరు పిలుస్తారని తదేకంగా గమనంతో ఉండి మనల్ని గమనిస్తారట స్వామివారు. స్వామివారి కళ్యాణోత్సవం జరిగేటప్పుడుట ఆయన ఆయన సంబంధీకులుగా ఉండి ఆయనలాగా నామాన్ని ధరించి ఆయనలాగా వస్త్రాలను కట్టుకొని నా సంబంధీకుడుగా ఎవరుంటారు అని చూస్తూ ఉంటారట ప్రతినిత్యం పీట పైన సింహాసనం పైన ఉన్నటువంటి స్వామివారు. అందుకేట దేవాలయానికి వెళ్ళినప్పుడు తాప పుండ్రస్తదా నామో యాగశ్చ పరికల్పయే, ఖచ్చితంగా పుండ్రాన్ని ధరించి మెడలో ధారణమాలని ఉంచుకొని స్వామివారి దగ్గర ఆయన ఎటువంటి వైదిక వస్త్రంలో ఉంటారో అలాంటి వస్త్రధారణలో మనం వెళ్ళాలట. అలా వచ్చినటువంటి మీ అందరికీ స్వామిట చూసి ఇతను నావాడు, ఏ మద్భక్త అనుకుంటాడట స్వామి. స్వామికి రక్షాబంధనం జరుగుతుంది. దాంట్లో కూడా శేషుడు ఆవాహనై ఉంటాడట. మీ అందరికీ కట్టేటటువంటి రక్షలో ఆయన మనల్ని రక్షించడం కోసం ఆ దీక్షాబంధనాన్ని మీ అందరి గోవిందనామ స్మరణ మధ్య స్వామికి రక్షాబంధనం చేద్దాం. గోవింద గోవింద స్వస్తిదా విశస్పతి వృత్రః వివృతో వసి స్వాం రక్షతు చక్రూర్ధ్వం తద్విష్ణో పరమం పదకం సదా పశ్యంతి సూర్య పర్యాప్య అనంతరాయాయ.
గోవింద గోవింద.
గోవింద గోవింద. పూర్వోక్తే మంగళవిషేకమతిష్టాయామస్యామస్య దేవదేవస్య భగవదాజ్ఞయా భగవత్ప్రీతమఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీపదే పురుషోత్తమస్య శ్రీభూసమేత వెంకటేశ్వర స్వామినః ప్రీత్యర్థం దేవస్య దేవ్యోః వైవాహికాఖ్యాంగ తదుక్తహవనార్థం సంహితాగ్నౌ అగ్నిప్రణయనం కరిష్యే. ఏతోన్మింద్రం స్తవామ శుద్ధం శుద్ధేన సామ్నా శుద్ధో శుద్ధో నహాగయ శుద్ధ శుద్ధాభిరోచిభిः.
శుద్ధోహినో ఆర్యం శుద్ధో రత్నాని దాసుషే
రత్నాని
మంధినే మయి దేవాద్రవిణమాయ జంతా మయ్యాసీరస్తు మయి దేవహూతిః
పూర్వాహయామి.
దైవ్యాహోరానామజంతపూర్వే
మహ్యమేందు మమ యాని హవ్యా కోతిः సత్యా మనసో మే అస్తు.
విశ్వే దేవాశోరివోదలామి.
దేవీ.